హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా భారీ శుభవార్త అండి. మీరు అమ్మఒడికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అనేది, అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి, ఇప్పుడు మనకు దాన్నైతే పేరు కూడా మార్చడం అయితే జరిగింది కదా, talliki vandanam. దీనికి సంబంధించి తల్లులందరూ కూడా పిల్లల చదువు కోసమని చెప్పేసి ఈ డబ్బులు ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయి అని చెప్పైతే ప్రతి ఒక్క తల్లిదండ్రులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు కదా. సో దీనికి సంబంధించి మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే జారీ చేసింది. ఈ వీడియోలో మనకు talliki vandanamకి సంబంధించి, అంటే అమ్మ ఒడికి సంబంధించి ఈ పదిహేను వేల రూపాయలు అనేది తల్లుల ఖాతాలో ఎప్పుడు పడతాది అనే దాని గురించి తెలుసుకుందాము. ఈ డబ్బులు పడాలి అంటే ఏమేం అర్హతలు ఉండాలి, ఏమేం నియామకాలు ఉండాలి, ఏమేం ఉండాలి అనే దాని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. అలాగే దీంతో పాటుగా సో ఎప్పుడు అప్లై చేసుకోవాలి, దీనికి అర్హులు ఎవరెవరు, గత ప్రభుత్వంలో పెట్టిన ట్విస్టులు ఇప్పుడు కూడా పెడుతున్నారా లేదా, ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఈ కొత్త ప్రభుత్వంలో ఎలాంటి ట్విస్టులు అనేటివి మనకు ఏ డబ్బులైనా ప్రభుత్వం డబ్బులు రావాలి అంటే మనకు ముఖ్యంగా ఈ అమ్మఒడికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అనేది రావాలి అంటే ఎన్నెన్ని అర్హతలు అనేటివి పెట్టి ఉన్నారు, దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ డబ్బులు పడాలి, తొందరగా అప్లై చేసుకోవాలి, లిస్ట్ అనేది మీకు తెలియాలి అనుకుంటే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో నేను క్లారిటీగా ఈ డబ్బులు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎంత ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏ తేదీన డబ్బులు పడతాయి, సో అర్హతలు ఎవరెవరికి, ఏ ఏ స్కూల్ వాళ్ళకి ఈ డబ్బులు పడతాయి అనే దాని గురించి క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు, అంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి బిడ్డకి కూడా, మీ ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు అనేది వాళ్ళకి చదువుల కోసం ఆ డబ్బులైతే ఇస్తామని చెప్పారు. అంటే ముఖ్యంగా కూడా చాలామంది తల్లిదండ్రులు స్తోమత లేక ఆ పదిహేను వేలు కూడా పెట్టి చదివించుకోలేక చాలామంది పిల్లలనైతే స్కూల్ అనేది మానిపించేస్తూ ఉంటారు. సో అలాంటి తల్లిదండ్రులకి చెయ్యి అందించడానికి, వాళ్ళకి చేయూతని కల్పించడానికి అని చెప్పేసి మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు అనేది అందిస్తామనేది చెప్పడం జరిగింది. మనకు ఇదే విధంగా గత ప్రభుత్వంలో అంటే జగనన్న పాలన ఉన్నప్పుడు అప్పుడైతే అప్పుడు కూడా మనకు ఒక్క ఇంట్లో ఎంతమంది బిడ్డలున్నా సరే ఒక్క బిడ్డకు మాత్రమే పదిహేను వేల రూపాయలు అనేది ఇచ్చేవాళ్ళు. అది కూడా పదిహేను వేల రూపాయలు అనేది పూర్తిగా అయితే ఇచ్చేవాళ్ళు కాదు. ఒక సంవత్సరం పద్నాలుగు వేలు, ఒక సంవత్సరం పదమూడు వేలు, ఒక సంవత్సరం పదమూడు వేలు ఐదు వందల రూపాయలు ఆ విధంగా అయితే ఇచ్చి మిగతా పదిహేను వందలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు, అక్కడ టాయిలెట్స్ క్లీన్ చేసే ఆ స్కూల్కి సంబంధించి మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అన్నమాట ఆ డబ్బులు అనేది. కానీ ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అలా మీకు పదమూడు వేల ఐదు వందలు కట్ చేయటము, పదిహేను వందలు కట్ చేయటము, వెయ్యి రూపాయలు కట్ చేయటము ఇలాంటివన్నీ కూడా ఏమీ జరగవండి. మీ ఇంట్లో ఒక తల్లి తండ్రికి ఇద్దరు పిల్లలు కావచ్చు, ముగ్గురు పిల్లలు కావచ్చు, ఒక్క బిడ్డ కావచ్చు, నలుగురు పిల్లలు కూడా ఉండొచ్చు. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అనేది ఇస్తామని అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఏ ఏ స్కూల్ వాళ్ళకి ఇస్తారు అని చూస్తున్నట్లయితే ప్రతి ఒక్క స్కూల్లో చదివే పిల్లలకి, మీరు ఏ స్కూల్ అయినా చదివించండి, ప్రాబ్లం లేదు, కానీ ప్రతి ఒక్క బిడ్డకైతే ఈ డబ్బులు అయితే ఇస్తారండి. అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది అటెండెన్స్ అనేది ఉండాలి. కొన్ని రోజులు స్కూల్కి వెళ్ళి, కొన్ని రోజులు మానేసి, కొన్ని కొన్ని రోజులు అక్కడికి ఇక్కడికి పిల్లలను పంపడం ఇట్లా చేసే పిల్లలకైతే రాదు. అలాగే చదువుకుంటున్న పిల్లలకి మాత్రమే వస్తుందండి. మా పిల్లలకి చదివే వయసు ఉందలే మానేసి ఇంట్లో పెట్టేస్తే వస్తుందని మీరు అనుకుంటారేమో, కాదు. చదువుకుంటున్న పిల్లలకు మాత్రమే వస్తుంది. అటెండెన్స్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉండాలి. అంతకన్నా తక్కువ ఉన్నా కూడా వాళ్ళకైతే రాదు. ఒకటో క్లాస్ నుంచి పన్నెండో తరగతి చదివే పిల్లల వరకు ప్రతి ఒక్కరికి, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా మీరు ఏ స్కూల్లో చదువుతున్నా సరే వస్తుంది. అయితే పిల్లలకి ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలండి. ఆధార్ కార్డు అనేది ప్రతి ఒక్కరూ కూడా ఈ లోపల చేపించి అయితే పెట్టుకోండి. అలాగే తల్లు ఈకేవైసీ అనేది మీ బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అనేది చేపించి పెట్టుకోనండి. ఎందుకంటే ఈకేవైసీ అనేది లేకపోతే మీకు డబ్బులు అనేది పడేది చాలా కష్టం అవుతుంది. ఆల్రెడీ అమ్మఒడి పడుతున్న వాళ్ళకైతే ఏమీ ప్రాబ్లం లేదండి. కొత్తగా అప్లై చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇదే మీరు ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించుకో ఉండాలి. ఎన్పిసిఐ లింక్ కూడా చేపించుకో ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేపించుకోకపోతే మనకు బ్యాంకు ఖాతాలో అయితే డబ్బులు అయితే పడవన్నమాట. ఎందుకంటే మనకు వచ్చే పేమెంట్ అనేది గవర్నమెంట్ పేమెంట్ అండ్ అలాగే ఆధార్ పేమెంట్ అన్నమాట. ఆధార్ పేమెంట్ అంటే గవర్నమెంట్ పేమెంట్ కాబట్టి సో ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరిగా అయి ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ అమ్మఒడి తీసుకున్న వాళ్ళకైతే అవసరం లేదండి. కొత్తగా ఎవరైతే ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి డబ్బులు అయితే తీసుకోబోతున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది మీ బ్యాంకు ఖాతాకు అయ్యిందో లేదో ఒకసారి బ్యాంకుకి వెళ్ళైనా చెక్ చేసుకోండి. ఎందుకంటే డబ్బులు అనేది పడదన్నమాట. సో ఈ విధంగా కూడా ఉండాలి. అయితే దీన్ని ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే వచ్చే నెల నుంచేనండి. జనవరి రెండో తేదీ ఆ రోజు జన్మభూమి కార్యక్రమం అయితే జరుగుతుంది. ఆ రోజున అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. సో ఆ రోజు మీరు ఆన్లైన్లో చేసుకోవాలా ఏంటంటే అదేమీ లేదండి, మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. తల్లి తండ్రి తల్లి ఆధార్ కార్డు అలాగే బిడ్డ యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి. మీ దగ్గర రేషన్ కార్డు ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి, బ్యాంకు బుక్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా రెడీ చేసుకొని జెరాక్స్లు అయితే తీసి పెట్టుకుంటే జన్మభూమి కార్యక్రమం జనవరి రెండో తేదీన అయితే జరుగుతుంది. ఆ రోజున చాలా పథకాలకు సంబంధించి కూడా అన్నిటికీ కూడా అప్లికేషన్ అనేది తీసుకుంటున్నారు. అయితే మనకు జనవరిలో అయితే ఈ డబ్బులు అయితే రావండి. చాలా మంది జనవరిలో వస్తుంది వస్తుంది అంటున్నారు కదా, జనవరిలో అయితే రాదు. ఎందుకంటే అప్లికేషన్ తీసుకున్న తర్వాత అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ అనేది జరుగుతుంది అన్నమాట. అప్లికేషన్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఎందుకంటే మీ కార్డు పైన మీకు నాలుగు చక్రాల వాహనం ఉందా, నాలుగు చక్రాల వాహనం ఉంటే మీరైతే ఎలిజిబిలిటీ కాదు. మీ కార్డు పైన మీ తల్లిదండ్రులకి గవర్నమెంట్ ఉద్యోగం ఉందా అయితే మీరు ఎలిజిబిలిటీ కాదు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి పెన్షన్ అనేది వస్తుంది కదా, వాళ్ళు కూడా అర్హులైతే కాదు. ఎంపీలు ఎమ్మెల్యేలు పిల్లలు కనుక అయినట్లయితే వాళ్ళు కూడా అర్హులైతే కాదు. ఇంకా వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు చాలామంది వాళ్ళ సంవత్సర ఆదాయం అనేది ఎక్కువగా ఉండడం వల్ల కూడా ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉంటారు, వాళ్ళు కూడా అర్హత అయితే కాదు. అలాగే మనకు గత ప్రభుత్వంలో మూడు ఎకరాల వరకు మాగాని ఉంటే మూడు ఎకరాలు ఉన్నా సరే అమ్మఒడి అయితే వచ్చేది కాదు. కానీ ఇప్పుడు మనకు పెంచడం అయితే జరిగింది. ఐదు ఎకరాల వరకు మాగాని ఉన్నా సరే వస్తుంది వాళ్ళకి. అయితే మీకు ఐదు ఎకరాలు మాగాని ఉందా లేదా ఇవన్నీ కూడా వెరిఫికేషన్ అయితే జరుగుతుంది అనమాట. మీ ఆధార్పై వెరిఫికేషన్ చేస్తారు. ఆ వెరిఫికేషన్ అనేది మనకు రెండు నెలలు దాదాపుగా పట్టొచ్చు. సో ఫిబ్రవరిలో నాకు తెలిసి ఈ డబ్బులు అనేది వస్తుంది. అయితే మాత్రం అప్లికేషన్ అనేది మాత్రం జనవరి రెండు జన్మభూమి కార్యక్రమం ఆ రోజున మాత్రం అప్లికేషన్ అయితే తీసుకుంటారు. ఇవన్నీ కూడా మీరైతే తీసి పెట్టుకోండి. ఇక్కడ నేను చెప్పిన అర్హతలు అవన్నీ కూడా లేని వాళ్ళు మాత్రమేనండి, మిగతా వాళ్ళకైతే ఇవ్వరన్నమాట. అంటే ఉద్యోగం ఉన్నవాళ్ళు, పెన్షన్ తీసుకునే వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, కారు ఉన్నవాళ్ళు, పంట పొలాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, వీరందరూ కూడా అర్హత అయితే కాదు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా మీరు ఏ స్కూల్లో అయినా చదవండి, గవర్నమెంట్లో కావచ్చు, ప్రైవేట్లో కావచ్చు, ఇంకొంచెం లగ్జరీ స్కూల్లో కావచ్చు, దేనికైనా సరే మీరు పేదవాళ్ళ అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది డబ్బులు. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా వస్తుంది. అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది అటెండెన్స్ అనేది హాజరు అనేది ఉండాలి. హాజరు తక్కువ ఉన్నా కూడా డబ్బులు రాదు. చదువుకోకుండా ఖాళీగా ఇంట్లో ఉండే పిల్లలకు కూడా రాదు. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న ప్రతి బిడ్డకు కూడా ఇదైతే ఎలిజిబిలిటీ. సో ఇదన్నమాట జనవరి రెండో తారీఖుకి మీరైతే ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఆ తర్వాత మీరైతే అప్లికేషన్ అనేది అక్కడే ఇచ్చేస్తే వాళ్ళైతే వెరిఫికేషన్ చేసి మనకి ఇది దాదాపుగా వన్ మంత్ అయినా పడుతుందంట, ఒక నెల అయినా పడవచ్చు, ఒకటిన్నర నెల అయినా పడవచ్చు. సో ఫిబ్రవరి మార్చి లోపల ఆ డబ్బులు అనేది తల్లుల ఖాతాలో అయితే పడుతుంది. ఇదన్నమాట. సో నేను చెప్పింది మీకు అందరికీ అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.